అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో డిసెంబర్ పదకొండున మాదిగల ఆత్మీయ కలయిక నిర్వహిస్తున్నామని ఎమ్మెల్సీ బొమ్మి ఇజ్రాయెల్ తెలిపారు. సోమవారం పట్టణంలోని స్థానిక ప్రీతి రెసిడెన్సీ నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమలాపురం రూరల్ కొంకాపల్లి సత్తమ్మ ఆలయ ప్రాంగణం వద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని వెల్లడించారు. తాము ఏర్పాటు చేస్తున్న ఆత్మీయ కలయిక సమావేశానికి వివిధ రాజకీయ పార్టీలు కొనసాగుతున్న మాదిగ ప్రముఖులను ఆహ్వానించి మాదిగలకు రావాల్సిన రాజకీయ ప్రాధాన్యత గురించి చర్చించడం జరుగుతుందని పేర్కొన్నారు. మాదిగల పొలిటికల్ జేఏసీ, బాబు జగజ్జీవన్ రామ్ ఎంప్లాయీస్ యూనియన్, ఎమ్మార్పీఎస్ తో పాటుగా పలు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం జరుగుతుందని అన్నారు. తదుపరి ఆత్మీయ కలయికకు సంబంధించి గోడ పత్రికను ఆవిష్కరించారు.
కోసం ఆ రోజు వివరిస్తాం. నష్టం జరుగుతుంది, ఈ నష్టాన్ని ఏ విధంగా ఈ పార్టీలు మరి సక్రమంగా వినియోగిస్తాయో మేమందరూ కూడా ఆ వేదిక మీద డిమాండ్ చేస్తాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మాదిగలు అందరూ, అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.